తెలుగుదేశం పార్టీలో రామారావును విభేదించి మంత్రి పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయాన్ని ప్రజలు గమనించారని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 4 దశాబ్దాల రాజకీయంలో ఏనాడు తాను చలించలేదని, కాంగ్రెస్ పార్టీ విధానం తనకు శిరోధార్యమని అన్నారు. పార్టీ ఆదేశాల మేరకు 2008లో కేసీఆర్ పై కరీంనగర్ ఎంపీగా పోటీ చేశానని, 2014లో ఉమ్మడి కరీంనగర్ నుండి ఒక్కడిని ఎన్నికయ్యానని, 294 సభ్యులు కేవలం 24 మంది కాంగ్రెస్ సభ్యులున్నప్పుడే అందులో తాను ఒక్కడినని అన్నారు. ప్రతిపక్ష అభ్యర్థిగా ఉంటారని తెలిసి కూడా Jagtial ప్రజలు ఎమ్మెల్యేగా తనను గెలిపించారని, Jagtial ప్రజల రుణం తీర్చుకోలేనిదని ఆయన గుర్తు చేశారు. తన బాధ్యత తన కర్తవ్యంగా భావించి బోర్నపల్లి వంతెన అవసరం ఉందని వివరించి నిధులు మంజూరు చేయించగలిగారని ఆయన అన్నారు.
అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ఆదేశాలకు అనుగుణంగా రాజ్యాంగ నిబంధనల పరిరక్షణ ప్రధాన లక్ష్యంగా మరి దేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో ఆనాడు పోరాటం చేసినటువంటి ఒక జాతి పిత మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకుంటూ ఇవాళ అమలు చేయబడుతున్నటువంటి ఒక రాజ్యాంగ నిబంధనలకు మూల పురుషుడైనటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విధానాలను సమాజానికి తెలియపరిచే విధంగా ఏదైతే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహింపచేయాలని చెప్పని సూచన చేయడం జరిగిందో దానికి అనుగుణంగా మన రేచపల్లిలో కార్యక్రమం నిర్వహింపజేశాము. It's really very good program. అంటే వాస్తవంగా ఇవాళ సమాజానికి మార్గనిర్దేశం చేసేది ఇవాళ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పని చెప్పక తప్పదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎవరన్నా ఆకర్షితులు అవుదామని చెప్పని భావించేటటువంటి వారు వాళ్ళు ఏదైతున్నదో ముందుగా రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ నిబంధనల నైతిక విలువలను కాపాడటమే ప్రధాన ధ్యేయంగా ఏదైతుందో వాళ్ళు ముందుకు రావాలి. ఇది ఎందుకంటే this is a basic concept of Congress party, basic concept of Congress party. అంటే మేము ఆనాడు అదే చర్చించాం, అదే మాట్లాడింది. దాన్ని మన ఎమ్మెల్యే గారు ఏదైతుందో సంజయ్ గారు ఉలిక్కి పడ్డట్టు నాకు ఆశ్చర్యం చెప్పంటు నేను. అసలు ఈ కాంగ్రెస్ పార్టీకి వారసత్వమే మాది, మా తాతల తండ్రులకి మాదే కాంగ్రెస్ పార్టీ.
అంటే మరి నిజంగానే మీ తాతల తండ్రులకెళ్ళి మీదే కాంగ్రెస్ పార్టీ అయితే మీరు కాంగ్రెస్ పార్టీ వీడి బయటకు ఎందుకు పోయినా నాకు తెలియదు అని చెప్పండి. మీ తాతల తండ్రులకెళ్ళి మీదే కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు మీరు అసలు కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు ఎందుకు పోయిందని చెప్పండి. మీకు అనుకూలంగా అవకాశాలు వస్తున్నా కాంగ్రెస్ పార్టీ, మీకు అనుకూలంగా అవకాశాలు రాకుంటే మీరు ఏదైతుందో తిరుగుబాటు. ఇదే నా కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానం. ఇవాళ ఏదైతుందో మీకు దయచేసి all you might be knowing, మీకు తెలియదని చెప్పని కాదు, కొన్ని నేను అంటే గత ఈ ప్రజా జీవితం రాజకీయాలు ఇక్కడ Jagityal ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి కేంద్రం మీరే ఆరంభంలో. తదుపరి మీకు అవకాశం రాకుంటే ప్రత్యర్థిగా మీరే కేంద్రం, తదుపరి జనతా పార్టీగా మీరే కేంద్రం, తదుపరి టీడీపీకి మీరే కేంద్రం, తదుపరి టీఆర్ఎస్కు మీరే కేంద్రం. అంటే మీకు అవకాశం వస్తే మీది కాంగ్రెస్ పార్టీ. మీకు ఎప్పుడెప్పుడైతే అవకాశం పొందలేకపోయిండ్రో ఏ రాజకీయ పార్టీతో మీకు అవకాశం లభిస్తే ఆ రాజకీయ పార్టీ తిరుగుబాటు. అదర్వైజ్ అసలు మీరేదైతుందో జీవన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళి వచ్చిన, ఎస్ నా విద్యార్థి దశ న్యాయవాద వృత్తి ఏదైతుందో, నేను ఆనాడు ఎమర్జెన్సీ దేశంలో ఉన్నటువంటి ఒక పరిస్థితులలో I opposite it, emergency వ్యతిరేకంగా ఏదైతుందో పోరాటం చేశాను. న్యాయవాద వృత్తిలో ఏదైతుందో నేను ఎమర్జెన్సీ బాధితులకు అండగా నిలబడ్డాను. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆనాడు 14 పంచాయతీ సమితిలు ఉంటే 14ట్లో 13 కాంగ్రెస్లో కలిసింది. 14ట్లో 13 కాంగ్రెస్లో కలిసింది. I'm only the lone samiti president who has not change to Congress. నేను తప్పుగా భావిస్తలేను. ఆనాడు ఉన్న నా ఆలోచన విధానం, నేను ఒక ఆలోచన విధానంతో ఉన్నా నేను. సరే, తదుపరి అందరి తెలుసు టీడీపీ ఆవిర్భావం, నాకు టీడీపీలో అవకాశం రావటం. సరే, తదుపరి కాలంలో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారితో నాకు పొడసూపినట్టు ఒక విభేదాలు, ఇక్కడ ఏదైతుందో ఆనాడు నేను నా మంత్రి పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చాను. I was not drop. ఇది తెలుసుకోవాల్సింది ఏదైతుందో, నేను ఎప్పుడైతే రామారావు గారి పట్ల కొంత విభేదాలు నాకు పొడచూపినాయో నేను నా మంత్రి పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చాను. This is on record. తదుపరి ఏదైతున్నదో 1984 నవంబర్ నేను have resigned in the month of August I believe. ఆగస్టులో రిజైన్ చేసినట్టున్నా. తదుపరి మళ్ళీ భాస్కర్ గారు గవర్నమెంట్ ఏర్పడటం, ఇవన్నీ పరిణామాలు వచ్చినాయి. 1984 November 23rd, if date is correct, otherwise it was November 84 November. అప్పుడు ఎన్టీ రామారావు గారు తిరిగి ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టి తదుపరి ఏదైతున్నదో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ రద్దు చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ రద్దు చేసింది. అప్పుడే మీకు 31st October Mrs Gandhi assassination, 31st October Mrs Gandhi assassination. అంటే ఈ దేశ చరిత్రలో ఏదైతుందో అంటే స్వతంత్ర ఉద్యమం తదుపరి ఈ దేశ సమగ్రత కొరకు ప్రాణాలర్పించినటువంటి యొక్క మొట్టమొదటి నాయకురాలు ఇందిరాగాంధీ గారు. తదుపరి రాజీవ్ గాంధీ గారు కూడా అట్లాగే ఈ దేశంలో ప్రపంచ శాంతి కొరకు ఏదైతుందో ఆయన ప్రాణాలు అర్పించారు. ఎల్టీటీ ఉగ్రవాదుల చేతిలో బలైపోయినారు. స్వతంత్ర ఉద్యమంలో ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేసి కానీ దేశ స్వాతంత్రాలతో దేశ సమగ్రత కొరకు ఏదైతుందో ప్రాణాలు అర్పించినటువంటి ఒక మహానేత ఇందిరాగాంధీ గారు అని చెప్పండి. వాస్తవం చెప్పంటు నేను అంతవరకు నాకున్న అభిప్రాయాలు ఏదైతుందో నేను ఒక విధంగా నేను తప్పు చేస్తున్నా. నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇంత గొప్ప నాయకత్వం ఏదైతుందో మనం సంప్రదించవలసిన బాధ్యత మనపై ఉందని చెప్పని అప్పుడు చొక్కారావు గారు పార్లమెంట్ అభ్యర్థి కడిగారు. కాంగ్రెస్ పార్టీ చొక్కారావు గారు పార్లమెంట్ అభ్యర్థి కడిగారు. వారి ప్రత్యర్థిగా చెన్నారెడ్డి గారు ఏదైతుందో ఎన్డీపీ సపోర్టెడ్ బై టీడీపీ వారి ప్రత్యర్థి. నేనేదైతుందో మిస్సెస్ గాంధీ అసాసినేషన్తో నేను I made up my mind, వీళ్ళు ఈ దేశ భవిష్యత్తు, దేశ సమగ్రత కాపాడబడాలంటే కేవలం ఇందిరాగాంధీ గారితో ఆ కాంగ్రెస్ పార్టీతో అని చెప్పని I join into Congress. నేను గర్వంగా చెప్తున్నా, చొక్కారావు గారు అభ్యర్థన. వీళ్ళు 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితం, ఎన్నో ఆటుపోట్లు, కొన్ని సందర్భాల్లో అవకాశం రావటము రాకపోవటం, కానీ ఎన్నడూ కూడా నేను చలించలేదు, నేను ఎన్నడూ కూడా చలించలేదు అని చెప్పంటున్నా. ఆనాటికెళ్ళి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానమే నాకేదైతే శిరోధార్యం అని చెప్పండి. కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం నాకు శిరోధార్యం అని చెప్పండి.
2006-8లో కూడా ఏదైతుందో అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల్లో కేసీఆర్ గారిపై పోటీ చేయడానికి మరి నాకు సూచన చేస్తే, even 2006 and 8 I was candidate ఇక్కడ, మీకు అందరికీ తెలుసు. అంతకన్నా ముందు 1994 election I lost. 1996 of TDP government, 1996 TDP government Ramana గారు ఏదైతుందో పార్లమెంట్కి ఎంపికైన ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. అప్పుడు Congress party was only 24 MLAs out of 294. Congress party was with only 24 MLAs. TDP అధికార పార్టీ రాష్ట్రంలో. కానీ Jagityal ప్రజానీకం చెప్పంటారు నేను నిజంగా కూడా సరే ఎట్లా ఉన్నా జీవితకాలం ఈ ప్రజాసేవలు కొనసాగాలని చెప్పని భావిస్తున్నాను కాబట్టి నేను Jagityal ప్రజల రుణం మాత్రం తీర్చుకుంటానని చెప్పండి. నాకు ఒక్కటి చెప్పవా, 10 ఏళ్ళు రాజ్యం చేసినావు నువ్వు, ఇలా అభివృద్ధి అనే నెపంతో ఏదైతుందో ఇలా కాంగ్రెస్ ముసుగులో చేరి నువ్వేమో చేస్తా అని చెప్పి అనుకుంటే ఎట్లనే లేదు. అభివృద్ధి కొరకు ఏ ముసుగు కప్పుకోవాల్సిన అవసరం లేదు అంటున్నాను నేను. అభివృద్ధి ప్రజాస్వామ్యంలో పౌర హక్కు, అభివృద్ధి అనేది ప్రజాస్వామ్యంలో పౌర హక్కు అంటున్నాను నేను. దానికి ఏం ముసుగు వేసుకోవాల్సిన అవసరం లేదు. నెపంతో నువ్వు ముసుగేసుకుంటే ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీ అధికారానికి వస్తారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడా? మన లక్ష్యం ఏంటి? వాళ్ళు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలా కావద్దా? మన లక్ష్యం ఏంటి వాళ్ళంటూ నేను రాహుల్ గాంధీ గారు నైతిక విలువలకు కట్టుబడి, రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా వీళ్ళ మోడీ గారి మెడల్ వచ్చి పనిచేయించే ప్రయత్నం చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు భయపడితే ఆయన అవుతాడా లీడర్? అధికార పార్టీ యొక్క తప్పులను ఎత్తి చూపి, అధికార పార్టీ యొక్క తప్పులను ఎత్తి చూపి ప్రజాస్వామ్య విలువలు పరిరక్షింపబడే విధంగా ప్రజల మెప్పు పొందే ప్రయత్నం చేయాలి. అది ఇవాళ జై బాపు, జై భీమ్, జై సంవిధానం చెప్పండి. వీళ్ళు ఇవన్నీ ఉద్బోధించమని చెప్పి మాకు పార్టీ ఆదేశాలు ఇస్తే ఇవన్నీ ప్రజలు తీసుకెళ్ళండి మాకు ఆదేశాలు. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచండి, రాహుల్ గాంధీ గారి నాయకత్వ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్ళండి. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా రాజ్యాంగ నిబంధనలు కట్టుబడి ఉన్నది, వీళ్ళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి వీళ్ళ కార్యరూపం ఇవ్వబోతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ. మేము ఆలోచనతో మేము ముందుకు పోతుంటే వీళ్ళ జీవన్ రెడ్డి ఏడికెళ్ళి వచ్చిండు, నేను ఏడికెళ్ళి వచ్చిన అందరికీ ఎరిగినాయా? వాస్తవాలు ఒక విధంగా ఉంటే మా ఇంట్లో పుట్టింది పార్టీ పుట్టింది సత్యమా? ఎవడు కాదనే అని ఉన్నది ఒక పార్టీ కాబట్టి నీ ఇంట్లో పుట్టింది. మరి ఆ ఇంట్లోకి బయటకు ఎందుకు పోయినావు? ఆ ఇంట్లోకి ఎందుకు బయట పోయినావు అని చెప్పి అంటున్నా. నీకు అవకాశం వస్తున్నా నీది, నీకు అవకాశం రాకుంటే మొత్తం సూర్యుడు కదా మొత్తం తిరిగినట్టు భూమిచుడు తిరిగినట్టు సూర్యుడు భూమిచుడు తిరుగుతాడు కదనే, భూమిచుడు తిరిగి మళ్ళీ గమ్యానికి వచ్చే ప్రయత్నం చేస్తాడు కదా. కాంగ్రెస్ ఎస్, బీజేపీలో కూడా పనిచేసిందా? అది కూడా చెప్తాను నేను, కథ చెప్పటం నాకు అది కూడా చెప్తా, చెప్పటం నాకు కథ కూడా ఏడ చేసిండు ఎవరికి ఒకటి ఉండదో చెప్పండి చెప్తాను కూడా చెప్తాను. నేను చెప్పిన మీరు దయచేసి your at Liberty. నేను జనతా పార్టీకి వెళ్ళి పెద్దలు చొక్కారావు గారు కరీంనగర్కి వెళ్ళి పోటీ చేసింది, దామోదరరావు గారు Jagityal కి వెళ్ళి పోటీ చేసింది. అప్పుడు ఏదైతుందో కేంద్ర కార్యాలయం సంజయ్ గారు ఇంట్లో, తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎక్కడికి నడిచింది 1999 and 2004. ఎవరు ఎవరికి మద్దతు చేసిండ్రో అందరూ తెలుసు. తప్పు లేదు దాంట్లో, నేను తప్పు పట్టడం లేదు ఆయనను, నేను తప్పు పట్టడం లేదు అంటున్నా నేను. నీకు ఆ స్వేచ్ఛ ఉన్నది, ప్రజాస్వామ్యంలో నీకు ఆ స్వేచ్ఛ ఉన్నది. Because your independent at that time, because your independent at that time. Today you're not independent. The difference you must. అంటే వాస్తవం కూడా నాకు కొంత మానసికంగా ఈ జరుగుతున్న పరిణామాలు మనసు విప్పి మాట్లాడాలని చెప్పి మీతో మాట్లాడుతున్నా. ఏదన్నా మరి మీరు ఇంకా అభివృద్ధి కొరకు కూడా చెప్పంటారు కదా. ఓ 10 ఏళ్ళు ఇవాళ ఈ నియంతృత్వ టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకించి కార్యకర్తలు చెమటోడ్చి వాళ్ళ శ్రమ ఫలితంతో ఏదైతే శ్రమతో సాధించుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అయితే ఎవరి గుర్తింపు ఇవ్వాలి? మీరు ఎవరి గుర్తింపిస్తుండే? మీరు ఎవరి గుర్తింపిస్తున్నా చెప్పంటున్నాను నేను. 90% ఇంతవరకు కాంగ్రెస్ జెండా కప్పుకోలేదు, 90% ఇంతవరకు కాంగ్రెస్ జెండా కప్పుకోలేదు. వెరిఫై చేయండి పనులు. వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తల యొక్క మనోభావాలు ఏ విధంగా ఉంటే మీరు దయచేసి ఊహిస్తారా ఊహించరే?
మీనాక్షి నటరాజన్ గారు, she gave very clarity. వీళ్ళు ఈ ప్రభుత్వంలో మొదటి ప్రాధాన్యత హక్కు అనేది ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎన్నికల ఎవరైతే పార్టిసిపేట్స్ ఉంటారో వాళ్ళది ఫస్ట్ రైట్. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రావడం లోపల ప్రధాన కృషి ఎమ్మెల్యే ఎన్నికల్లో పనిచేసిన కార్యకర్తలు కాబట్టి the first right goes to MLA ఎన్నికలు ప్రాధాన్యత. తదుపరి పార్లమెంట్ ఎన్నికలు, తదుపరి పార్లమెంట్ ఎన్నికలు, తదుపరి 3 ఫేజెస్. ఫస్ట్ రైట్ ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి కృషి చేసినటువంటి ఒక కార్యకర్తలకు మన గౌరవించాలని ప్రాధాన్యత ఇవ్వాలి. మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం గురించి ఏం మాట్లాడితే బలోపేతం చేయటం చేస్తున్నాను. ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా కాంగ్రెస్ పార్టీ బలోపేతం నా ఏకైక లక్ష్యం. ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించి ప్రయత్నం చేసినా కాంగ్రెస్ పార్టీ బలోపేతం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి. ఈ దేశంలో ఏదైతే ఉందో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చూడటమే నా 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 లక్ష్యమనే కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త యొక్క లక్ష్యంగా భావిస్తాను. ఆయన ఆలోచన విధానాన్ని వల్ల నేను ప్రజలు తీసుకోపోయే ప్రయత్నం చేస్తాను. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకోపోయే ప్రయత్నం చేస్తాను.